సో Hari గారు, సరే ఒక బంధువుగా అనుకోవచ్చు, the same time mega family నుంచి ఆహ్, చాలా ఒక సపోర్ట్‌ని పొందినటువంటి ఒక పర్సన్‌గా కూడా కావచ్చు. ఇప్పుడు ఈ రాళ్ళు విసరడం అన్నది ఉంటూ ఉంటుంది కదా! అంటే మొత్తం మెగా ఫ్యామిలీ మీద అనుకోండి, ఎక్కడైనా సరే అప్పుడప్పుడు ఈ అన్వాంటెడ్ విషయాలలో వాళ్ళని తిట్టడం కావచ్చు.
హ్మ్. ఇక్కడే ఉండి ఇప్పుడు హ్మ్. డెఫినెట్‌గా అండి.
హ్మ్. ఇ- ఇలాంటివి వింటున్నప్పుడు చూస్తున్నప్పుడు ఎస్పెషల్లీ ఇంకా పాలిటిక్స్‌లోకి వాటిలోకి
డెఫినెట్‌గా బాధేస్తుంది. నాకు అందుకే అందుకనే నాకు ఇష్టం ఉండదండి కొన్ని కొన్ని. ఎందుకంటే ఏమో సామెత ఉంటది చూసారా? పండ్లు కాసే చెట్టుకి రాళ్ళ దెబ్బలు తగులుతాయనేది. పండ్లు కాయవు, అది ఎవరికి హెల్ప్ చేయదనుకో, దానికి అసలు ప్రాబ్లమ్ లేదు. No no stones will fall on it కదా! ఏ రాయి పడదు దాని మీద. సాయపడ్డానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళ మీదే ఆ విమర్శ, ఈ విమర్శ చేస్తారు. అలాగే మొన్న కరోనా ఇష్యూలో ఎవరు ముందుకొచ్చారు మన తెలుగు పరిశ్రమలో? ఎంత చాకరీ చేశారు వాళ్ళు?
హ్మ్.
chiranjeevi గారు he took lot of pain. ఒక చిర ఒక సినిమా ఇండస్ట్రీకే కాదు, ఒక సినిమా ఇండస్ట్రీకే కాదు. ఆహ్, నేను as a as a representative from T V media నేను ఒక చిన్న రిక్వెస్ట్ పెడితే మా టీవీ వాళ్ళకి కూడా మీరు దగ్గరుండి చేయించండి ఈ ఇంజెక్షన్స్ అవన్నీ కూడా, వాళ్ళు they can't pay అని అంటే పాపం సెకండ్ థాట్ లేకుండా నువ్వు నువ్వు దగ్గరుండరా అక్కడ బ్లడ్ బ్యాంక్లో నువ్వు ఉండు, మీ మీ వాళ్ళకి ఏం కావాలంటే అది చేయించుకో అని చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళు. So there are many people అసలు మొహం కూడా చూడనటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది పరిశ్రమలో పెద్దవాళ్ళు. వాళ్ళ జోలికి వెళ్ళ ఎవరు వెళ్ళరు కదా, పెట్టే వాళ్ళని తిడతారు.
హ్మ్.
అదే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే జనాలు, అందుకనే పాలిటిక్స్ విషయంలో కూడా నాకు చిన్న అసంతృప్తి అమ్మా, అంటే వాళ్ళు పాలిటిక్స్లోకి వెళ్ళకూడదని. ఎందుకు అని అంటే జనాల్లో మార్పు రావట్లా. బీరు బిర్యానీకి ఓటేసేటటువంటి మనుషులు ఎక్కువైపోయారు. Forty percent of the voters ఈరోజు మనకి బీర్ ఇచ్చారా, బిర్యానీ పెట్టారా, ఇది క్యాల్కులేషన్ ఆఫ్ the voting. ఇలా మెజారిటీ ఆఫ్ the people అయిపోయారు. సో ఇలాంటి వాళ్ళలో మనం ఎంత చేసినా కానీ వాళ్ళ మార్పు వస్తుందంటారా? కష్టం. ఎందుకు చేయాలనిపిస్తుంది ఒక్కోసారి. ప్రశాంతత ఎందుకు కోల్పోవాలి? ఇప్పుడు కళ్యాణ్ బాబు ఉన్నాడు, తను తను సంపాదించిన డబ్బు అంతా ఖర్చు పెడుతుంటాడు. అసలు వెనక జీవితం ఏంటనేది కూడా చూసుకోడు.
హ్మ్.
మరి జనాలు ఎంతమంది రియలైజ్ అవుతున్నారు? అక్రమాస్తులు కూడబెట్టుకున్నటువంటి వాళ్ళదే రోజులు, నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళకి రోజులు కావు ఇవి. అందుకని ఎందుకురా బా ఈ డస్ట్బిన్లో వేలు పెడతారు అనే ఫీలింగ్ నాకు ఉంటుంది. Maybe correct or may not be correct. నేను నేను చెప్పేది కరెక్ట్ అని కాదు, నా నా ఫీలింగ్ అంతే, అది కరెక్ట్ అని నేను చెప్పట్లా.
But being a well wisher
బిగినింగ్లో కూడా అలాగే ఉండేది నాకు. పిఆర్పి టైంలో కూడా నాకు అదే ఫీలింగ్. ఆయన పాపం జీవితం అంతా కష్టపడ్డారు, భయంకరంగా కష్టపడ్డారండి. కష్టపడి బ్రహ్మాండమైనటువంటి రోడ్డు వేశారు. అంత వెనక్కి వచ్చేటటువంటి వాళ్ళందరికీ అద్భుతమైన రోడ్డు ఏర్పరిచారు. తనకంటూ సుఖపడిందంటే ఏముండదు. సో నా ఫీలింగ్ ఏంటి, so rest of the life పిల్లలతో వాళ్ళతో వీళ్ళతో సరదాగా గడపాలి, మంచి జీవితాన్ని అనుభవించాలి. నా నేను ఎట్లా ఆలోచిస్తాను అది ఆ విధంగా ఆలోచించదు, కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అనిపించినప్పుడు బావా ఎందుకు ఈ చండాలమైన డస్ట్బిన్లో ఎందుకు పెట్టాలి పేరు అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ వాళ్ళ యాంగిల్లో ఏదో చేద్దాం, అధికారం ఉండి చేయడం వేరు, అధికారం లేకుండా డబ్బు ఖర్చు పెట్టడం వేరు ఉంటుంది. సో అందుకని మనకు ఒక పవర్ అనేది ఉంటే మనం ఎక్కువ చేయొచ్చు, ప్రజలకి ఎక్కువ చేయొచ్చు అన్న ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ ఆదిత్యనాథ్ ఉన్నారు, ఏపీ సీఎం ఉన్నారు.
హ్మ్. అవును.
ఏపీ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎంపీగా ఫైవ్ టైమ్స్ గెలిచారు, నాన్ స్టాప్గా ఫైవ్ టైమ్స్ గెలిచారు. పార్లమెంట్లో ఆయన ఇప్పటికీ ఉంది ఆ వీడియో, ఎక్కుళ్ళు పెట్టి ఎక్కుళ్ళు పెట్టి ఏడిచిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే so much torture was given to to him by the people around him. ఆ ఊర్లో ఆయన గెలిచినటువంటి కాన్స్టిట్యుయెన్సీలో ఈ వీళ్ళు ఉంటారు కదా, ఫ్యాక్షనిస్టులు అంటాము, లేకపోతే మాఫియా గ్యాంగ్ అంటాము, వాళ్ళు పెట్టిన హెరాస్మెంట్ మామూలు హెరాస్మెంట్ కాదు. సో ఎంత టార్చర్ చేస్తుంటే ఆయన ఒక ఎంపీ క్యాడర్లో ఎక్కులు పెట్టి ఎక్కులు పెట్టి ఏడ్చాడు. సో ఆ సన్నివేశం ఆ మోడీ గారి దృష్టిలో పడింది కాబట్టి వీడే కరెక్ట్ అయిన మనిషి అని సీఎం చేశాడు. ఇప్పుడు లేదు. సో ఇప్పుడు ఆ పవర్ తన చేతికి ఇచ్చారు కాబట్టి ఆయన వండర్స్ చేసి చూపిస్తున్నాడు. సో ఆల్సో ఇప్పుడు మన కళ్యాణ్ బాబుకి అలాంటి పవర్ వచ్చింది అనుకో, పవర్ వస్తే ఆయన ఏంటో చూపిస్తాడు, పవర్ రాకుండా ఏం చేయగలం? అది అప్పటి వరకు స్ట్రగుల్ పడాలి, జనాలు రియలైజేషన్ రావాలి, ఎవరో ఒక వ్యక్తి రావాలి, మార్పు తీసుకురావాలి అనేటటువంటి రోజు. Let us hope for it. మనం కూడా ఆశిద్దాం.
ఈ ఈ రాబోయే ఎలక్షన్స్ అంటే మనకి ఇంకెంతో టైం లేదు కాబట్టి సో ఇంపాక్ట్ ఎంత వరకు ఉంటుందని మీరు అనుకుంటున్నారండి పవన్ కళ్యాణ్ గారిది?
గాడ్ అలోన్ నోస్, భగవంతుడే చెప్పాలి. అంటే ప్రకృతి కొన్నిసార్లు సాయపడుతూ వస్తుంటుందండి. ప్రతిసారి మన ఎలిజిబిలిటీస్, మన క్యాపబిలిటీసే వర్కౌట్ కావు. Sometimes nature has to help us. అలాంటి సందర్భం వచ్చిందనుకోండి, రావచ్చు.